అండి, welcome back to my channel Shanthisri456 అండి. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే రోజు ఈవినింగ్ చేసుకునే పనులని చెప్పలేను, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటాయి నా పనులన్నీ. పొద్దున పనులు వేరే ఉంటాయి, మధ్యాహ్నం వేరే ఉంటాయి, సాయంత్రం వేరే ఉంటాయండి. daily ఈవినింగ్ పనులు అని చెప్పలేను, కొన్ని అయితే ఉంటాయి ఇందులో ఈవినింగ్ పనులు, ఇల్లు వాకిలి ఉడుచుకోవడం, బోళ్ళు తోముకోవడం, ఇంకా రెగ్యులర్గా ఇంకా వేరే వేరే పనులు ఉంటాయి. స్టిచ్చింగ్ చేయకపోతే స్టిచ్చింగ్ చేయకపోతే సాయంత్రం అయితే నా పనులు అయితే ఈరోజు అయితే 3:10 నిమిషాలు ఎక్కువ 3 అవుతుంది కదా. బట్టలు అయితే పొద్దున ఎండేసుకున్నా కదా, ఈరోజు మొత్తం మబ్బుగా ఉంది. బట్టలు తీసుకొచ్చుకొని అయితే ఇంట్లో అయితే వేసుకున్నాను. ఎండాకాలం అయితే 12 గంటల వరకు అయితే బట్టలు తీసుకొచ్చుకుంటాను. ఎక్కువైతే ఎండనీయను బట్టలు, మబ్బుగా ఉంది కాబట్టి బట్టలు ఎండిన అయితే తీసుకొచ్చుకొని ఫస్ట్ అయితే చీరలు వేసుకోను. లాస్ట్ అన్నీ అయితే 3 గంటల వరకు అయితే తీసుకొచ్చుకొని చీరలు అయితే వేసుకున్నాను, జుట్టు అయితే వేసుకున్నాను. ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన అయితే చేసుకుంటాను కదా. జుట్టు వేసుకొని పొద్దున పెట్టుకున్న పూలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. పూలు మాత్రం మంచిగా ఉంటే అసలుకే పడేయనండి, బాగా లేకపోతే మాత్రమే పూలు పడేస్తాను. కానీ నాకు పూలు అంటే చాలా ఇష్టం. పూలు మళ్ళీ కూడా మళ్ళీ పెట్టుకున్నాను. మళ్ళీ పెట్టుకొని బట్టలు అయితే తిరమర తీసేసి ఎక్కువైతే అంటే హడావిడిగా ఉన్నప్పుడు అలానే మడత పెడతాను. కొంచెం నిమ్మలంగా ఉంటే మాత్రం ఉల్టా తీసేసి తిరమర తీసేసి అయితే మడత పెడతాను. బట్టలు అయితే మడత పెట్టుకొని ఎవరి సెల్ఫ్లలో వాళ్ళకైతే నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇప్పుడు శ్రావణం వస్తుంది కాబట్టి ఇల్లు మొత్తం అయితే ఒకసారి అయితే సర్దుకోవాలి. శ్రావణంలో అయితే నాకు అన్ని అంటే రాఖీ పౌర్ణమి ఉంది, మళ్ళీ నాకు వరలక్ష్మి వ్రతం అయితే ఉంది కాబట్టి ఇల్లు అయితే సర్దుకోవాలి. ఇప్పటి నుంచే కొన్ని నేనైతే ఇంకా కొంచెం అయితే సర్దేశాను. ఈరోజు కూడా ఇంకా వేరే పనులు అయితే సర్దేశాను. కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం అయితే పని అయితే చేసుకుంటున్నాను. మడత పెట్టిన బట్టలన్నీ నీట్గా అయితే సెల్ఫ్లలో అయితే పెట్టేశాను. అవన్నీ మళ్ళీ ఒకసారి అయితే ఇల్లు దులిపినప్పుడు సెల్ఫ్లన్నీ సర్దేసేయాలి. కిచెన్లోకి వచ్చి అయితే స్టవ్ అయితే నీట్గా తుడుచుకున్నాను. పొద్దున సాయంత్రం స్టవ్ తుడుచుకున్నాకనే స్టవ్ అయితే వెలిగిస్తాను. అయితే పాలు అయితే ఉన్నాయి కదా, పాలు కాగబెట్టుకొని పొద్దున వండిన కర్రీ కూడా వేడి చేస్తాను. ప్రతిరోజు పొద్దున వండిన కర్రీ కంపల్సరీ సాయంత్రం వేడి చేసి ఇంకో గిన్నెలైనా ఊడ్చి పెడతాను, లేకపోతే అందులోనైనా ఉంచుతాను. కానీ వేడి చేయకుండా మాత్రం ఉండలేను. పొద్దున బోళ్ళు అయితే మస్తు బోళ్ళు అయినాయండి, ఘోరంగా బోళ్ళు అవుతున్నాయి. మళ్ళీ ఇంత బర్రె పాలిస్తుంది కాబట్టి అవి పాలు కాగబెట్టినవి, వంటలు చేసినవి, టిఫిన్లు చేసినవి. మా ఇంట్లో అసలు రోజు ఒక చిక్కెడు బోళ్ళైనా పొద్దున సాయంత్రం అయితే ఉంటాయి. బోళ్ళు అన్నీ నీట్గా తోముకొని సదురుకున్నాను. వాటర్ అన్నీ అరిసిపోతాయి కదా సాయంత్రం అయితే, అరిసిపోతాయి అంటే మొత్తం ఎండిపోతాయి, వాటర్ అన్నీ వడిచిపోతాయి కదా.
వాటర్ అన్నీ వడిచిపోయినాక అయితే బౌల్ అన్నీ నీట్గా అయితే సర్దుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది, డబ్బా కూడా తోమి పెట్టుకున్నాను. ఏది అయిపోయినా, పప్పులు అయిపోయినా, ఉప్పు, చక్కెర, చాపత్తా, కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, నిత్యావసర సరుకులు ఏ ఏ డబ్బాలు అయిపోయినా, ఏదైనా స్టీల్ డబ్బా అయినా ప్లాస్టిక్ డబ్బా అయినా ఏదైనా సరే ఎప్పటిదప్పుడే తోమితే పక్కకు పెట్టుకుంటాను. అన్నీ పెండింగ్ పెట్టాను. అయిపోయినాక కూడా అందులోనే అయితే పోయాను. ఎందుకనంటే మనం ఒకసారి ఫ్రెష్గా తోమి పెట్టుకొని మళ్ళీ సాయంత్రం పోసుకుంటే కూడా చూడడానికి కూడా మనకు మంచిగా కనిపిస్తే డబ్బాలు ఫ్రెష్గా ఉన్నట్టయితే అనిపిస్తుందని నా ఒపీనియన్. నేనైతే అలానే చేసుకుంటాను. అన్ని బౌళ్ళన్నీ అయితే చెంచాలు, గిన్నెలు, గరిటెలు, మూతలు అన్నీ అయితే సదురుకున్నాను. చదురుకొని అయితే ఇప్పుడు ఇంత హడావిడిగా ఇంత తొందర పని ఎందుకు చేస్తున్నానంటే, మాకు ఒక బర్రె ఉన్నదని చెప్పాను కదా ఈ వీడియోలో. బర్రెని అయితే రోజు సాయంత్రం ఒక గంట గంటన్నర సేపు అయితే దాన్ని అయితే ఇడిచిపెట్టాలి. పొద్దంతా అయితే దాన్ని కట్టేస్తాను. మధ్యాహ్నం తీసుకొచ్చి వాటర్ పెట్టేసి మళ్ళీ వేరే కాడ కట్టేసి సాయంత్రం అయితే ఒక గంట సేపు అయితే దాన్ని మేపి, మాకు పక్కన మొత్తం ఖాళీ ప్లేసే, ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని సొప్ప తెచ్చినాక సొప్ప కొట్టేసి బర్రె కుడిది రెడీ చేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాక బర్రె దగ్గరికి పోయి బర్రెని మేపుకొని వచ్చి కుడిది పెట్టేసి ఆ సొప్ప అంటే తర్వాత పాలు పిండినాకైతే సొప్ప అయితే వేస్తాను. బర్రెనైతే ఫుల్ మెయింటెనెన్స్ అంతా నేనే చూసుకుంటాను. ఇల్లు అయితే వంట రూమ్ అయితే ఊడ్చేసాను. బోలు చదిరినాక రేకుల కింద కూడా ఊడ్చేసాను. మాది ఇంటి బయటనే రేకుల కింద వంట రూమ్ అయితే ఉంటుంది. తర్వాత ఇల్లు ఊడ్చడానికి అయితే వచ్చేసాను. ఇల్లు మొత్తము ఊడ్చేసి కిచెను రేకుల కింద అయితే ఊడ్చేసుకొని వాకిలు ఊడవడానికి అయితే బయటికి అయితే వెళ్ళాను. అప్పుడైతే కర్రీ వేడి చేసుకున్నాను కదా, కర్రీ అయితే వేడైంది. వేరే గిన్నెలోకి అయితే ఊడ్చి పెట్టుకుంటున్నాను. ఏ కూర అయినా సరే పొద్దున సాయంత్రం వేడి చేసుకుంటేనే ఖరాబ్ కాకుండా ఉంటుంది రేపటి వరకు. ఈ విషయం అయితే నేను మా అత్తమ్మ దగ్గరనే నేర్చుకున్నాను. ఫస్ట్ మా అత్తమ్మ అయితే కంపల్సరీ పొద్దున సాయంత్రం అయితే ఊడ్చి పెట్టుకోవాలని చెప్పేది. నేనైతే ఎక్కువగా మా అత్తమ్మ దగ్గరనే ఈ పనులన్నీ నేర్చుకున్నాను. నాకు పెళ్ళి కాక ముందుకు ఇవన్నీ ఎక్కువైతే రావు. మా అమ్మ అయితే పాపం ఎన్ని పనులు అయితే నాకేం చెప్పకపో, ఓన్లీ చదువుకునుడు, ఎప్పుడైనా సండే సండే చిన్న చిన్న పనులు అయితే చేసేదాన్ని. అంత పనులైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాకనే అన్ని పనులు నేర్చుకున్నాను. బయట ఆకిలి అయితే ఊడ్చేసాను. ఫుల్ గాలి వస్తుంది, ఫుల్ మబ్బు అయింది, వర్షం వచ్చేటట్టు ఉంది. తొందర తొందర పనులైతే చేసుకోవాలని చేసుకుంటున్నాను. ఈరోజైతే మక్కకు మందేసిర్రు. అయితే నేను వెళ్ళేదాన్ని, కానీ నాకు కొంచెం జలుబు దగ్గులేసి అయితే ఫీవర్ అయితే వచ్చింది. మా ఆయన నేను వెళ్తానంటే వద్దు, ఇవన్నీ అయినాయి కదా మళ్ళీ ఎక్కువగా అవుతుంది, అవసరం లేదు, వేరే వాళ్ళు అయితే దొరికిర్రు, వాళ్ళను చెప్పిన వాళ్ళే వేసుకుంటారు, ఎప్పుడైనా వేసుకోపోమని చెప్పిన అని ఒక ముగ్గురు కైకిలోళ్ళం అయితే పిలిచి మా మక్కకైతే మంది వేయించిండు. అయితే ఈ డబ్బాలు బకెట్లు ఇవన్నీ అయితే పొద్దున మా ఆయనకైతే సదిరి అయితే వాళ్ళకు మందు వేయడానికి, మందు అక్కడక్కడ పెట్టడానికి అయితే వాళ్ళకైతే ఇచ్చేసిన. అవన్నీ తీసుకొచ్చిండు. మళ్ళీ అవన్నీ అయితే కడిగి పక్కకైతే పెట్టేసిన.
ఇంటికాడ ఉండి ఈ పనులు కూడా చేయకపోతే ఎట్లా, మరీ పూర్తిగా నాకైతే అసలుకే ఊరుకోబుద్ధి కాదు. ఎప్పుడు కూడా ఏదన్నా ఒక పని చేయాలి, ఏదన్నా ఒక పని చేయాలని నా లోపల మనసు ఆతృతగా కోరుకుంటుంది. అసలు నా లెక్క ఎవరు ఉండరు కావచ్చు. అసలు రెస్ట్ తీసుకొని పడుకున్నా కూడా వీడియో ఎడిటింగ్ ఇచ్చుడు, వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుడు, వీడియో ఎలా చేయాలి ఇవే ఆలోచిస్తూనే ఉంటాను. అవన్నీ కడిగి ఎక్కడెక్కడ బోర్లేసి బకెట్లు టబ్బులు అయితే అన్ని బోర్లేసి కడిగిన నీళ్ళు అయితే చెట్లకైతే పోసాను. మందు నీళ్ళు కదా, యూరియాను అది పొటాషియము అమోనియా అయితే వేసారు. ఆ తర్వాత బోళ్ళన్నీ కొన్నే ఉన్నాయి, అయితే తోమద్దు అని అనుకున్నా, కానీ వర్షం వచ్చేటట్టుంది. మొన్నసారి వర్షం వస్తుందని బోళ్ళన్నీ తోమకుంటే పొద్దున ఒక అర్ధగంట సేపు టైము బోళ్ళకే అయిపోతుంది. అందుకే కొన్ని అయితే కొన్ని ఎప్పుడప్పుడే క్లీన్ చేసుకుందామని నీట్గా అయితే తోముకుంటున్నాను. తోముకొని కడుక్కొని అలా కిచెన్లో అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది కదా అని తోముతున్నాను. అయితే గాలి అయితే బాగా వీస్తుంది, వర్షం చినుకులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అసలు నేను బోళ్ళు తోముతానా లేదా, ఈ తోమిన బోళ్ళు కడుగుతానా లేదా అని హడావిడి హడావిడిగా అయితే తొందర తొందర అయితే తోముతున్నాను. వీడియో కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. మొదటి నుంచి వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లోనే ఉన్నది. బోళ్ళు అయితే తోమేసి కడుగుదాం అనేసరికి నా ఫోన్ టక్కన కింద పడిపోయింది. అయ్యో నా ఫోన్ వలిగిపోయింది అయిందని స్టాండ్కి పెట్టేసిన కదా, చూడండి ఎంత మబ్బొచ్చిందో. తొందర తొందర ఫోన్ తీసేసి అయితే స్టాండ్ తీసేసి బోళ్ళు కడిగినాక తర్వాత అయితే వేరే స్టాండ్కి పెట్టి మబ్బొచ్చింది మీకు చూపించాలని చూపించిన. అయితే సొప్ప కోసుకొని వచ్చిండు మా ఆయనే. తొందర తొందర సొప్ప కొడదామని ట్రై చేసిన, కానీ సగం కొట్టేసరికి చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. ఆ సగం కొట్టేసిన దాన్ని తొందర తొందర టబ్బులో అయితే ఎత్తేసిన. ఎందుకనంటే వర్షం పడితే అయితే బర్రె మేయది, దానికి అంత బురద అంటుతుంది, చినుకులు పడితే మేయది. అయ్యో అని తొందర తొందర సగం అయితే కొట్టేసిన. సగం కొట్టేసి ఇంకా సగం అయితే అలానే ఉంచిన. తర్వాత బర్రెని మేపుకొని వచ్చినాక సాయంత్రం అయితే ఆయనతో అయితే కొట్టేసి పక్కకైతే టబ్బులలో నింపి పెట్టి పాలిచ్చినాక అయితే మొత్తం మేము పడుకునే వరకు అయితే మొత్తం దానికి కంప్లీట్ చేసేసి తర్వాత కొంచెం వరిగడ్డి వేసేసి అయితే పడుకుంటాము. సొప్ప కొట్టేసి ఆ టబ్బులో అయితే వేసేసి బర్రె కాడికి పోయి బర్రెని మేపుకొని వచ్చి కుడిది పెట్టేసి బర్రెని కట్టేసినాక మా ఆయన అయితే వచ్చి పాలు పిండుతాడు. రోజు కొంచెం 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 నేను కూడా నేర్చుకుంటున్నా పాలు పిండడం. రోజు ఒక 5 మినిట్స్ అయితే పిండుతున్నాను, కానీ అలవాట్లేదు కదా, చేతులన్నీ గుంజుకొస్తున్నాయి. ఇలా ఉంటే నా సాయంత్రం పనులు. ఇది మిషన్ కుట్టకపోతే ఈ పనులు ఉంటాయి, మిషన్ కుడితే మాత్రం సాయంత్రం 5 గంటల దాకా నేను మిషన్ కుట్టుకుంటూనే ఉంటా. తర్వాత 5 గంటలకు లేచి ఇంట్లో పనులు అయితే అప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇన్ని పనులు మిషన్ కుడితే ఓ రకంగా ఉంటుంది, మిషన్ కుట్టకపోయినా కూడా నాకు నా కోసం నా పనులు అయితే ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంటాయండి. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షం వస్తుందని సొప్ప తీసుకొచ్చి రేకుల కింద వేసిన, తౌడు నానేసిన కదా, ఈ తౌడు కుడిదిలో పోసి ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి మొహం కడుక్కొని 4 అవుతుంది. గంట 10 నిమిషాల వరకు నా పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు బర్రె కాడికి అయితే పోతున్నా. ఓకేనా, బాయ్. మరి ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. నేను వర్షం బాగా కొడుతుంది అనుకున్నా కానీ వర్షం అయితే పడలేదు. వర్షం పడలేదు కాబట్టి బర్రె దగ్గరికి పోయినా. వర్షం పడేది ఉంటే ఇంట్లోనే ఉంటాను. ఎంత ఎండకైనా తట్టుకోగలం కానీ ఒక 4 చినుకులకైతే మనిషి అయితే తట్టుకోలేడండి.